ఫ్రెండ్స్ నమస్తే. డిజిటల్ క్రియేషన్ అంటే ఏంటో మనందరికీ తెలుసు. అంటే ఈ మధ్యన నేషనల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం ఒకటి, Ranveer alhabadia అని ఎంతమందికి తెలుసు? తను డిజిటల్ క్రియేటర్, చాలా మోటివేటెడ్ వీడియోస్ చేస్తాడు, చాలా అంటే ఫాలోయింగ్ ఉంది తనకు. కనీసం ఒక టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు తనకు, టెన్ మిలియన్ సబ్స్క్రైబ్స్ ఉన్నారు. ఎంతమంది తన ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది ఫాలో చేస్తున్నారన్న విషయాన్ని కూడా మర్చిపోయి తను ఎంత మోటివేట్ చేస్తే ప్రజలను ఈ స్థాయికి చేరుకుంటారు. ఇండియా గాట్ లేటెంట్ అనే షో ఒకటి ఎంతమంది విన్నారో తెలియదు, ఎంతమంది చూశారో కూడా తెలియదు. సో ఈరోజు జనాలు ఏ దానికి అడిక్ట్ అవుతున్నారు, ఏది కోరుకుంటున్నారు, ఎలాంటి డిజిటల్ క్రియేషన్ని కోరుకుంటున్నారు, క్రియేషన్ అంటే ఏంటి అసలుకి, ఇండియా గాట్ లేటెంట్ సో ఏంటి ఆ షోలో ఏముంటుందో తెలుసా? పూర్తిగా వల్గర్ షో. అది ఎయిటీన్ లోపున్న పిల్లలు ఎవరు చూడలేని అలాంటి ఒక షో. ఇలాంటి ఒక షోస్ని ఇండియా ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయలేకపోతుంది అని అంటున్నారు. సో ఎందుకు చేయాలి? So okay, let it them. యూట్యూబ్లో వాళ్ళు ఇండియా గాట్ లేటెంట్ అనే ప్రోగ్రామ్తో వాళ్ళు ఏం చేసుకుంటున్నారో ఎవ- వాళ్ళ ఇష్టం. చూసే వాళ్ళు ఇష్టం ఉంటే చూస్తారు, లేదంటే లేదు. కానీ ఒక మోటివేట్ చేసే వ్యక్తి, ఒక ఆధ్యాత్మికంగా మాట్లాడే వ్యక్తి, ఆధ్యాత్మికంగా ఇతరులకు బోధించే వ్యక్తి అలాంటి షోకు వెళ్ళి తను ఎలా మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని అయితే తన ఫాలోవర్స్ అయితే కంపల్సరీ చూస్తుంటారు. తన ఛానల్లో ఉండకపోవచ్చు, కానీ తను ఎక్కడికి వెళ్ళినా ఏం మాట్లాడుతున్నా తన ఫాలోవర్స్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. తనని నమ్మి ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ తను ఏం మాట్లాడుతున్నాడు అన్న విషయం కూడా ఇక్కడ మ్యాటరే అవుతుంది. సో తను ఏం మాట్లాడాడనంటే ఇక్కడ చెప్పలేని పరిస్థితి. కానీ అది చాలా వైరల్ అయ్యింది. ఎంత వైరల్ అని అంటే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా తన గురించి మాట్లాడాల్సిన పరిస్థితి. సో ఆ విధంగా తను మాట్లాడడం జరిగింది. తను మళ్ళీ వీడియో రిలీజ్ చేసి తను సారీ కూడా చెప్పడం జరిగింది జనాలకు, తన ఫాలోవర్స్కు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తనని అపోజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ తన ఇంటెన్షన్ అది కాదు, అది తను కామెడీగా కూడా తీసుకోలేదు, అది చెప్పాల్సిన ఉండేది కాదు, యాక్చువల్గా అలా మాట్లాడి ఉండాల్సింది కాదు అనేది సారీ చెప్తున్నాడు. కానీ ఒక మాట అన్న తర్వాత మళ్ళీ సారీ చెప్పడం అనేది జనాల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనేది కూడా ఆలోచించాలి చేసే ముందే. సో అది పక్కన పెడితే మన తెలుగు రాష్ట్రాల్లో ఇది వైరల్ కాకపోవచ్చు. ఎందుకనంటే ఈ మధ్యన మంచి మంచి డైరెక్టర్స్ కూడా లేడీస్ గురించి, వాళ్ళ షేప్స్ గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది అది కామన్ అయిపోయింది. అలాగే రాజకీయ నాయకులు, సీఎం లాంటి వ్యక్తులే ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది మనకు కామన్ అయిపోయింది తెలుగు రాష్ట్రాలలో. కానీ అది నేషనల్ మీడియాలో ఈరోజు హల్చల్ చేస్తున్న విషయం. ఈరోజు యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానల్స్లో ఇన్స్టాలో, ఫేస్బుక్లో అయినా కూడా ఎలాంటి వీడియోస్ వైరల్ అవుతున్నాయి, ఎలాంటి ఛానల్స్ గ్రో అవుతున్నాయి, అసలుకి మ్యాటరే ఉండదు. కొన్ని ఛానల్లో డైలీ ఉదయం లేచిన కాంచెలి సాయంత్రం వరకు వాళ్ళ యాక్టివిటీస్ మాత్రమే చూపిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని. కానీ అలాంటి ఛానల్స్ కూడా కొన్ని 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 లక్షల సబ్స్క్రైబ్స్, కొన్ని మిలియన్ సబ్స్క్రైబ్స్ ఉంటున్నాయి. సో అలాంటి షోస్న, అలాంటి ఛానల్స్న, అలాంటి డిజిటల్ క్రియేషన్స్న మనము ఈరోజు యాక్సెప్ట్ చేసేది. సో జనాలు ఏం కోరుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ మ్యాటర్ అవుతుంది. జనాలు ఆలోచించాలి, జనాలు కావాలంటే అపోజ్ చేయాలి. జనాలు చూస్తూ దానికి అడిక్ట్ అయిపోతున్నారు, ఎక్కువగా ఫాలోయింగ్ వస్తుంది. అలాంటివి చూసి ఇంకా చాలామంది అందులోకి వెళ్తున్నారు, అలాంటి కంటెంట్ చేయడానికి ఇష్టపడుతున్నారు, అలాంటి కంటెంట్ చేయడానికి చాలామంది అందులోకి వస్తున్నారు. సో మనం ఎక్కడ పోతున్నాము, మన సమాజం ఎక్కడ పోతుంది, సో దాని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము, అసలు ఏం చెప్పగలుగుతున్నాము, ఏం చెప్పాలనుకుంటున్నాము అనేది కూడా ఇక్కడ మ్యాటర్ అవుతుంది. సో ఇలా సమాజం గురించి ఏదో ఎడ్యుకేట్ చేయాలి అని ఎన్ని ఛానల్స్ ఎంతమంది పాపులర్ అవ్వగలుగుతున్నారు, చాలా తక్కువగా ఉంటున్నారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి అని అంటే తను ఒక విషయంతోని తనని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ఏం జరిగింది, ఎలాంటి సెన్సార్ సర్టిఫికెట్ లేకుండా ఉంటుంది కాబట్టి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే విషయాన్ని ఒకటి అడ్డుపెట్టుకొని ఏదైనా మాట్లాడే అవకాశం ఇక్కడ దొరుకుతుంది కదా, యూట్యూబే కదా, ఏదైనా మాట్లాడొచ్చు అనేసి ఈరోజు మాట్లాడుతారు. కానీ దాని వెనుక వాళ్ళ ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఎంతమంది నమ్ముతున్నారు అనే విషయం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరైనా కూడా తను జడ్జిగా వెళ్ళొచ్చు. సో ఎలాంటి షోకి వెళ్తున్నాం మనము, మన వెనుకున్న జనాలు ఏమనుకుంటారు అనే విషయం కూడా దృష్టిలో పెట్టుకుని ఉంటే బాగుండేది అనిపించింది. వెళ్ళడమే కాదు, అక్కడ తన ఆ షోని ఎంజాయ్ చేయడం అనేది ఒక ఎత్తు, కానీ తనకు వేసిన క్వశ్చన్స్కు జవాబు ఇస్తూ తను ఏం మాట్లాడిండు అనేది కూడా మ్యాటర్ అవుతుంది ఇక్కడ. సో అందుకే సో ఇలాంటి వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. డిజిటల్ క్రియేషన్ అనే పేరుతో ఏదైనా చేస్తే నడుస్తుంది అనేది అది తప్పు. అక్కడ ఓటీటీ ఛానల్స్ లేదా యూట్యూబ్ ఛానల్స్ ఇక్కడ సెన్సార్ ఉండదు కాబట్టి ఏదైనా చేయొచ్చు అని అనుకోవడం అది పద్ధతి కాదనేది నా అభిప్రాయం. సో తనకు కూడా తెలిసింది తను ఏం తప్పు చేశాడని, అందుకే తను క్షమాపణ కోరడం జరిగింది. మళ్ళీ వీడియో రిలీజ్ చేసి తను సారీ చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటివి ఎవరైనా చేసేటప్పుడు మీకు ఎంత ఫాలోవర్స్ ఉన్నారు, మిమ్మల్ని ఎంత నమ్ముతున్నారు, వెనక్క అసలుకి మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇలాంటి వల్గర్ షోస్, ఇలాంటి వల్గర్ విషయాల గురించి పట్టించుకునే దానికంటే ఒక విషయాన్ని మనం తెలుసుకునే ఒక అవకాశం ఉన్నప్పుడు అలాంటి ఛానల్స్ చూడడం బెటర్ అనేది నా ఆప్షన్. నా ఒక ఛానల్ని చూడమని చెప్తలేను. సో ఏదన్నా విషయం తెలుసుకునే అవకాశం ఉన్నప్పుడు అలాంటి ఛానల్నే ఫాలో అవ్వండి, అలాంటి ఛానల్స్ చూడండి. సో ఇలాంటి వల్గర్ షోస్, ఇలాంటి వల్గర్ విషయాలను దూరంగా పెట్టండి. సో ఇక్కడ నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్పాను, ఎవరు ఏం చూడాలి, ఎవరు ఏం చేయాలి అనేది కాదు ఇక్కడ నా ఉద్దేశం. సో ఇక్కడ క్లియర్గా నా ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరినో మన ఎవరి మీదనో నా అభిప్రాయాలు రుద్దడానికి కాదు, కానీ ఇక్కడ నా అభిప్రాయాన్ని మాత్రం చెప్పాను. ఆ నా అభిప్రాయాన్ని గౌరవించాలా లేదా అనేది మీ పర్సెప్షన్ అది. సో కానీ మనం ఏదైనా చేసే ముందు అది చేసినప్పుడు, అది చేసిన తర్వాత కూడా మనకే అనిపించవచ్చు, అది అనిపించొద్దు మనం ఏం చేసామనేది. సో అలాంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ఏ విషయమైనా కూడా ఉంటుంది, ఏ పనైనా చేయాలనేది నా అభిప్రాయం. So thank you so much friend. ఇలాంటి మరిన్ని మంచి విషయాలతో మీ ముందు ఉంటాను. సో ఈ వీడియోనైతే లైక్ చేయండి, అలాగే చాలామందికి చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.